ఎస్ఎల్బీసీ టన్నెల్ సొరంగంలో చిక్కుకున్న 8 మందిని వెలికి తీసేందుకు సహాయక చర్యలు నేటికి 9వ రోజు. టన్నెల్లో 8 మంది ఎక్కడున్నారో గుర్తించినా వారిని బయటకు తీసుకువచ్చేందుకు మాత్రం సహాయక బృందాలు తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. 15 అడుగుల మేర పేరుకుపోయిన బురదను తీయడం రెస్క్యూ బృందాలకు సవాలుగా మారింది. ఆక్సిజన్ లేకుండా ప్రాణాలకు తెగించి బురదను తొలగిస్తుంటే మళ్లీ వరదలా వచ్చి పేరుకుపోతుంది. టన్నెల్ లోపల పైభాగంలో తవ్వుతున్న కొద్దీ కింది భాగం నుంచి ఊట ఉబికి వస్తుంది. అక్కడ తీసిన బురదను పక్కకు వేస్తున్నా మళ్లీ చేరుతున్న నీరు బురదతో రెస్క్యూ బృందాలకు ఇబ్బందులు తప్పడం లేదు. రెండు టన్నెల్ భాగాల మధ్యలో నలుగురు, టన్నెల్ ముందు భాగం కింద సుమారు 15 నుంచి 20 అడుగుల లోతులో మరో నలుగురు చిక్కుకొని ఉన్నట్లు గుర్తించారు. టీబీఎం మధ్య 7 మీటర్ల లోతులో ఉన్న 4 మృతదేహాలను వెలికి తీయనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దీనికోసం సహాయక బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మరో 4 మృతదేహాలను తీయడం అసాధ్యమని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చెబుతున్నాయి.